కృపామయుడా, దయామయుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, రాత్రంతయు మా కుటుంబాల చుట్టూ మీ అగ్ని ప్రాకారమేసి ఈ ఏప్రిల్ నెల 23వ తారీఖు దినాన్ని మాకు మీరు అనుగ్రహించిన దానికై మీకు స్తోత్రములు, ఘనత చెల్లించుకుంటున్నాము తండ్రి. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడవక నీ ఎడల కృప చూపించుచున్నానన్న నీ వాగ్దానము చొప్పున మమ్మలను విడవక మీ శాశ్వతమైన ప్రేమతో మమ్మలను ప్రేమించి ఈ దినము మొదలుకొని కడవరి దినముల వరకు మమ్మలను కాసి కాపాడుమని నీ చల్లని రెక్కల కింద నీ ఆశ్రయపురములో మమ్మను దాయుమని నీ పాదాల దగ్గర పెట్టి ప్రార్థించి నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. ఇది మొదలుకొని నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడునను వాగ్దానము చొప్పున ఈ ఉదయకాలపు ప్రయాణాల్లో మీ తోడు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడు నైనా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. నాయనా, రోగము కలగగా నీ వాక్కును పంపి బాగు చేయు దేవుడువని నీ లేఖనము తెలియజేస్తూ ఉంటుండగా ప్రియమైన రోగస్తులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి విధమైన రోగములంతటిలో నుండి విడుదల పొంది సంపూర్ణమైన ఆరోగ్యవంతులుగా ఈ దినాన్ని ఉండుటకు సహాయం చేయండి నాయన. ఈ దినాన్ని, జన్మదినాన్ని, వివాహ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ నూతన సంవత్సరంలోనికి అడుగు పెడుతుంటుండగా మీ ఆశీర్వాదములు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ దినమందు నూతన కార్యాల్లో మీ సహాయాన్ని అనుగ్రహించండి. ఈ దినమందు బిడ్డల వివాహాలు కొరకు ఎదురు చూస్తున్నారు. నీ కృపలో వివాహములను సెట్ చేయమని వేడుకుంటున్నాము తండ్రి. గర్భఫలాలు లేని వారి కొరకు ప్రార్థిస్తున్నాము. మీ ఆశీర్వాదములతో గర్భఫలములు అనుగ్రహించమని నీ పాదాల దగ్గర ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినమందు వ్యాపార అభివృద్ధిని, వ్యవసాయపు అభివృద్ధిని, ఆయా జాబుల్లో గొప్పగా నీ పని చేసి నిన్ను ఘనపరచుటకు సహాయం చేయండి నాయన. విదేశాల్లో ఉన్న ప్రియులు ఈ దినాన్ని ప్రారంభించుకొనుచుంటుండగా మీ తోడుతో, మీ కాపుదలతో, మీ మహిమతో వారిని నింపండి. మీరే ఆదరించండి నాయన. అన్ని విధములుగా ఈ దినమంతా మీ కాపుదల మా అందరి చుట్టూ ఉంచి నడిపించమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్.